హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో మనందరికీ ఎంతో ఇష్టమైన రోడ్డు సైడ్ బండి మీద దొరికేటటువంటి అరటికాయ బజ్జీ. అరటికాయ బజ్జీ ఇలా తింటేనే దీనికో మంచి మజా వస్తుంది. ఉల్లిపాయలు ఈ స్టఫింగ్ తోటి చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా లేతగా ఉండే రెండు అరటికాయలను తీసుకోవాలి. ఈ బజ్జీలు చేయాలంటే లేతగా ఉన్న అరటికాయలు అయితేనే బాగుంటాయి, ముదరవైతే తీసుకోవద్దు, బాగుండదు. అరటికాయకున్న ముచ్చుకు అలాగే చివర్లో ఉన్న చిన్న తోకని కట్ చేసేసుకోండి. అరటికాయలోని మొదలు చివర సన్నగా ఉంటుంది కాబట్టి బజ్జీ వేసుకోవడానికి సరిగ్గా రాదు. సో మధ్యలో పాట్ నుంచి నేను చూపిస్తున్నట్లు క్రాస్గా కట్ చేసుకోండి. ముక్కలన్నీ కూడా ఒకే మందంలో ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలు నల్లబడిపోకుండా ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకుని దానిలోకి ఒక స్పూను ఉప్పు వేసుకొని కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని ఆ నీళ్ళలో వేసేసుకొని అలా ఉంచుకోండి మనం పిండి కలిపేంత వరకు. ఉప్పు నీళ్ళలో వేసుకోవడం వల్ల అరటికాయలు నల్లబడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దానిలోకి రెండు వందల గ్రాములు శనగపిండి వేస్తున్నాను. అంటే నాకు ఒక కప్పు వచ్చింది. ఇప్పుడు ఈ పిండిలో రెండు స్పూన్ల వరిపిండి వేసుకోవాలి, మంచి క్రిస్పీనెస్ వస్తుంది. ఇది రెండు అరటికాయలకి సరిపోతుంది ఈ పిండి కొలత. అలాగే ఒక స్పూను వాము వేసుకోవాలి, హాఫ్ స్పూను వంట సోడా వేసుకోవాలి. అలాగే బజ్జీలు గుల్లగా రావడానికి రెండు లేదా మూడు స్పూన్ల వంట నూనె వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. అన్నీ బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. వాటర్ మొత్తం ఒకటేసారి పోయొద్దు. ఈ అరటికాయ బజ్జీ వేయడానికి పిండి మరీ పలచగాను అలా అని చెప్పి మరీ గట్టిగాను కాదు, ఇలా నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకుని దానిలో నూనె వేసుకుని నూనె బాగా కాగనివ్వాలి. నీళ్ళలోంచి అరటికాయ ముక్కలను తీసుకుని పిండిలో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క స్లైడ్ని తీసుకుని ఇలాగ పిండిలో ముంచి నేను చూపిస్తున్నట్లు ఇంత మందం వచ్చేలాగా వేసుకుని బాగా కాగిన ఆయిల్లో ఒక్కొక్క స్లైడ్ని ఇలా తీసుకొని వేసుకోవాలి, వీడియోలో నేను చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు ఈ బజ్జీలన్నీ కూడా నిదానంగా వేయించుకోండి. ఒకవేళ మీరు ఈ అరటికాయ బజ్జీలు వేసిన తర్వాత ఇంకా పిండి మిగిలినట్లయితే దానిలోకి కొద్దిగా ఉల్లిపాయలు కట్ చేసుకుని అలాగే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని పకోడీలా వేసేసుకోవచ్చు. ఇదిగోండి, చక్కగా ఇలాగా వేసిన వెంటనే ఒక నిమిషం పాటు వదిలేస్తే వాటికవే పైకి ఇలా వచ్చేస్తాయి. తర్వాత వాటిని ఒక్కొక్కటిగా ఇలా తిరిగేసుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత ఇవి చక్కగా కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వాటిని నిదానంగా తీసేసుకోండి. అలాగే మిగిలిన అరటికాయ ముక్కలను కూడా ఇలా బజ్జీలా వేసేసుకోండి.
ఇప్పుడు అదే ఆయిల్లో ఒక గుప్పెడు పల్లీలను వేసుకుని వేయించుకోవాలి. ఈ పల్లీలు మనం స్టఫింగ్ కోసం వాడతాము. ఇదిగోండి, ఈ పల్లీలు కూడా వేగిపోయాయి కాబట్టి తీసేసుకోండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక బౌల్లో వేసుకోండి. మీకు ఎంత కావాలనుకుంటే అన్ని కట్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలాగే ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకుని ఈ మూడింటిని కూడా చక్కగా కలుపుకోండి. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఇప్పుడు ఒక స్పూన్ కారం, చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోవట్లేదు. ఇప్పుడు ఒక బజ్జీని తీసుకుని చాకుతోటి మధ్యలోకి ఇలాగ కట్ చేసుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని ఇప్పుడు బజ్జీల్లోకి మధ్యలో స్టఫ్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా నిదానంగా గమనించండి. ఆ మధ్యలో కట్ చేసుకున్న దానిలోకి ఉల్లిపాయ ముక్కలు స్టఫింగ్ పెట్టుకున్నాం. అలాగే వేయించుకున్న పల్లీల్ని పైన ఇలా డెకరేట్ చేసుకోవాలి. ఇలా పల్లీలు ఉల్లిపాయలు కలిపి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా మన ఎంతో రుచికరమైన అరటికాయ బజ్జీ రెడీ అయిపోయింది. సేమ్ మనం రోడ్డు సైడ్ బండి మీద తింటే మనకి ఎంత టేస్ట్ అనిపిస్తుందో అంతే టేస్టీగా ఉంటుంది. చల్ల చల్లని వాతావరణంలో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. టాటా!